సార్ మీ పేరు?
నా పేరు కంచర్ల ఏడుకొండలండి, కఠెవరం.
ఎక్కడ సార్ మీది? ఏ ఊరు? కఠెవరం. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రాజకీయ పార్టీలో తిరుగుతుంటాను, అడ్వకేట్ని.
అడ్వకేట్. సార్ అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు చూసాము, ఎంతోమంది ప్రభుత్వాలు చూసే ఉంటారు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా గత ప్రభుత్వాల తప్పులు చేశాయి, ఇసుకలో కూడా పదివేల కోట్లు నష్టం వచ్చింది రాష్ట్ర ఖజానాకు అని చెప్పి కానీ కేసులు వేయడం కానీ ప్రతిపక్ష నాయకుల మీద. సో ఇలాంటి కేసులు ఎంతవరకు చెల్లుతాయి అంటారు? అసలు ఏంటి?
ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేపథ్యమే నేరాల నేపథ్యం. అందుకని ఆయన ఎట్లా ఉంటుందంటే తన ఆలోచన విధానం అంతా కూడా కేసులన్నా కూడా చట్టాలన్నా కూడా గౌరవం లేనటువంటి వ్యక్తి. తను ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు పాదయాత్ర చేశాడు. పాదయాత్ర చేస్తున్నప్పుడు తను కలిసినటువంటి ప్రతి వర్గానికి వర్ణాన్ని అందరినీ కూడా మోసపు మాటలు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. మరి ముఖ్యంగా నేను పేదల పక్షపాతిని అని చెప్పి తన తండ్రి రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో ఉండంగా, కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఉండంగా ఆయన ఏదో సమాజానికి చేశాడని ఆయన పేరు చెప్పుకుని ఈ సమాజాన్ని ఉద్ధరిస్తానని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి హామీలు ఇచ్చాడు. మరి ముఖ్యంగా పేదల తరపున నేను ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పినందుకు ఈ సమాజంలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఈ సమాజంలో ఉన్నటువంటి నూటికి ఎనభై శాతం ఓట్లు దళితులందరూ కూడా తనకి ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే తను పరిపాలన చేయడానికి చేతకాక ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టించే దానికోసం తను చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా మమ్మల్ని మనం గమనిస్తూ ఉన్నాం.
అంటే ఈరోజు బటన్ నొక్కి డబ్బులు వేసాను, ప్రజలందరికీ కూడా రెండు లక్షల నలభై వేల కోట్ల దాకా ఇచ్చానని చెప్పి మాట్లాడడం కానీ, గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారు గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళుగా ఉండి, ఈరోజు నేను ఎందుకు ఇస్తున్నాను, అదే బడ్జెట్, అదే బడ్జె అదే రాష్ట్రం, అంతా బడ్జెట్ అని చెప్పి మాట్లాడుతాం కూడా ఎలా అనిపిస్తుంది అసలు?
జగన్మోహన్ రెడ్డి చెప్పే మాయ మాటల్లో ఇది ఒకటి మొదటిదండి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధిని నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సందర్భం. దానికి నిదర్శనం రెండు వేల పద్నాలుగులో మనం రాష్ట్రం విడిపోయినప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. రాజధాని లేని రాష్ట్రం, రాజధానిని ఏర్పాటు చేసుకోవాలి, సమాజాన్ని కూడా అభివృద్ధి చేయాలి, సమాజంలో ఉన్న అన్ని కులాలని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఆ రోజు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు జరిపాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ కార్యక్రమాలు ఏంటంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి పండగకి కూడా సంక్రాంతికి సంక్రాంతి కానుక, ముస్లింలకి రంజాన్ తోప, అలానే క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా పండగ రోజుల్లో సంతోషంగా ఉండాలని, పండగలు చేసుకోవాలని అందరూ కూడా పేద మధ్య తేడాని లేకుండా ఉండేదానికోసం అటువంటి కానుకలు ఇచ్చాడు. అలానే ఈ సమాజంలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తి, ఒక కుటుంబంలో వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం బజార్లో పడకూడదని ఆ రోజు చంద్రన్న బీమా ఇచ్చాడు. ఈరోజు ఆయన చంద్రన్న బీమా రద్దు చేశాడు. గతంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎస్సీలందరికీ కూడా ఎంతమంది చదువుకుంటే అంతమందికి కేజీ నుంచి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు కూడా స్కాలర్షిప్ ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేవాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వకముందు ఇచ్చినప్పుడు ఆమె ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ రోజు పిల్లలందరికీ కూడా ఇస్తానన్నాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నేను మేనమామని అన్నాడు, విద్యా దీవెన అన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత కుటుంబంలో ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళకే ఇస్తా ఉన్నాడు. అది ఎస్సీల్లో బీసీల్లో కూడా. అలానే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి కులంలో కూడా ఒకళ్ళకే పదిహేను వేలు ఇస్తూ ఉన్నాడు అమ్మఒడి. అలానే ఈ సమాజంలో ఉన్నటువంటి దళితులకు కూడా ఒకళ్ళకే ఇస్తూ ఉన్నాడు. ఈయన ముఖ్యమంత్రి అవ్వగానే ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలు వర్గాలు అన్నీ కూడా ఆస్తులు మొత్తం కూడా సమానంగా ఏం కాలా. ఆయన ముఖ్యంగా మోసం చేసింది ఎవరినంటే దళితుల్ని, బీసీల్ని, మైనార్టీల్ని మోసగించి ఈరోజు కూడా అతను ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే నేను దళిత పేదల పక్షపాతినని మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ మోసగించాలని, మళ్ళీ ఐదు సంవత్సరాలు అధికారాలను సంపాదించాలని తను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్ప, ఎప్పుడైతే ఈ జగన్మోహన్ రెడ్డి దళితులు ముఖ్యంగా ఒక సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని తన ఎమ్మెల్సీ ఇంటికొచ్చి తీసుకెళ్ళి చంపి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసినటువంటి శవాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజే నూటికి ఎనభై శాతం ఓట్లు వేసినటువంటి దళితులందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకున్నారు.
ఓకే సార్, అంటే ఇప్పటికే మనం చూసాం స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ విషయంలో కూడా అడ్డుకున్న పరిస్థితులు చూసాము, కొంతమంది మీద దాడులు కూడా చేసిన సంఘటనలు చూసాము ప్రతిపక్ష పార్టీ నేతల మీద కూడా. మరి ఇలాంటి పరిస్థితులన్నీ చూసిన తర్వాత కూడా మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నామినేషన్ టైంలో ఎలా ఉండబోతుంది అంటారు, ఏంటి అసలు?
నేను ఒకటే చెప్తా ఉంటానండి, ఈ రాష్ట్రంలో రేపు ఎలక్షన్స్ వస్తే ఇంకా దగ్గర దగ్గర ఇంకొక ఇరవై పదిహేను రోజులు ఉంటే చాలు. ఇప్పటికే ఈ రాష్ట్రం మొత్తం కూడా సమాజం సిద్ధంగా ఉంది. ఒక మంచి మూమెంట్ క్రియేట్ అయింది. ఉద్యోగస్తుల దగ్గర నుంచి, సామాన్య ప్రజల దగ్గర నుంచి, శ్వేతవృత్తుల దగ్గర నుంచి, ఆల్రెడీ మద్యం సేవించేటువంటి వర్గాల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి పంపించాలనే దానికోసం సమయం కోసం వేసి చూస్తూ ఉన్నారు. దానికోసం ఈయన ఏం చేస్తూ ఉన్నాడంటే రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి ఫ్యాను గుర్తుకు ఓటేయండి అని అడగటానికి కూడా ఈ రోడ్డు మీద నుంచి ఏ వ్యక్తి దొరకని సందర్భం రాబోతూ ఉంది. దానికి నిదర్శనమే ఈరోజు తన ఎమ్మెల్యేలని ఒక నియోజకవర్గంలో అవినీతి చేసి అక్రమాలు చేసి ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే ఇక్కడ వాడిని తీసుకెళ్ళి అక్కడ వేసి, అక్కడ వాడిని తీసుకొచ్చి ఇక్కడ వేస్తే ఈ ఎమ్మెల్యేలు ఓడిపోతారు అంటున్నాడు. అసలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి ఏ ఎమ్మెల్యేకైనా ఒక ఐదు నిమిషాలు మీరు ఇంటర్వ్యూ ఇచ్చారా? ఏ మంత్రికైనా మీరు ఇచ్చారా? ఈ ప్రభుత్వాన్ని నడుపుతుంది ఎవరండి? ప్రజలు ఎవరైనా ఓట్లేసి గెలిపించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి ఎప్పుడైనా ఆయన సమాజంలోకి వచ్చి ఎప్పుడైనా పోటీ చేశాడా? ఆయనకి ఎవరైనా ఓట్లేశారా? అతను ఒక సలహాదారుడు, ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు ఈ సమాజంలో ఏమి జరిగినా, ఎవరిని అరెస్ట్ చేయాలన్నా, ఏ పథకం రద్దు చేయాలన్నా, ఏ కుల సంఘ నాయకుడు కలవాలన్నా, తన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ కలవాలన్నా కూడా మొట్టమొదటగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పర్మిషన్ తీసుకుని అక్కడికి వెళ్ళి ఆయనకే మొరపెట్టుకుని బయటికి రావాల్సినటువంటి పరిస్థితి. గతంలో చెప్తా ఉండేవాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ సమాజంలో ఒక కులానికే చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తూ ఉన్నాడని. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆరు వందల డెబ్బై ఒక్క మందికి నామినేటెడ్ పదవులు ఇస్తే ఈ సమాజంలో నైంటీ సెవెన్ పర్సెంట్ ఒకే ఒక్క కులానికి, రెడ్డి కులానికే ప్రభుత్వ పదవులు కట్టబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ సమాజంలో మిగతా వర్గాలు, వర్ణాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ సమాజంలో ఏ వ్యక్తి కూడా ఈరోజు ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ కూడా సమాజం దగ్గరికి వెళ్ళి నాకు ఓటేయండి అని అడిగేటువంటి ధైర్యం లేనటువంటి దీన స్థితిలో ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు.
పేరు?
నా పేరు తాటి సుబ్బరాయుడు, రాష్ట్ర BCCL vice president.
ఏం చేస్తారు? Okay
party నలభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పార్టీలోనే ఉన్నాను.
ఓకే సార్, ఒక్క నిమిషం.
పార్టీ
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూశారు మీరు, దాదాపు నాలుగున్నర ఏళ్ళ నుంచి చూస్తున్నారు. ఒక పక్క ఆయన చెప్తున్నాడు అన్ని రా గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తూ కూడా ఈరోజు మార్కెట్ యార్డులు కూడా ఎంతవరకు కూడా డెవలప్ చేస్తూ వచ్చాం నాడు నేడు ద్వారా చెప్తున్నారు. అంటే మీరు మార్కెట్ యార్డులు చైర్మన్ చేశారని చెప్పి తెలుస్తుంది గతంలో. మరి అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉంది? అసలు దళారీ వ్యవస్థను నిర్మూలించామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు, ఎలా ఉన్నారు?
మార్కెట్ యార్డ్ను డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు. ఓన్లీ వాళ్ళ సొంత పార్టీలకు రెడ్డి గారి సంబంధం, కాపు వర్గ సంబంధానికే ఇచ్చుకున్నారు కదా తప్ప ఒక్కరికి కూడా బీసీలకంటూ చేసింది లేదు. బీసీలలో చేసింది ఒక చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక బీసీలకు న్యాయం జరిగింది. కానీ ఇలాంటి అనవ అవినీతి పరులకు ఇంకా తావు ఇవ్వకుండా ఈసారి తెలుగుదేశానికి అందరూ బీసీలు అందరూ సమైక్యంగా అందరూ కలిసి కృషి చేయాలని మేము అనుకుంటున్నాం. నా తాపత్రము, నా పార్టీలో ఇంతవరకు బీసీలు ఇంకా కొంతమంది మోసపోయారు. ఇప్పుడైనా తెలుసుకొని బీసీలు అందరూ రావాలి, వస్తే తెలుగుదేశాన్ని అఖండ మె మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
అంటే ఎందుకు సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటున్నారు అసలు? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నాడని చెప్పి కానీ, లేకపోతే లక్ష ఆరు లక్షల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద పుస్తకాలు వేశారు. ఈరోజు మొన్న స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి చేశాడని చెప్పి ఆయన జైలుకి పంపించడం, ఇలాంటివి జరిగిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటారు అసలు? ఏం ఏం చెప్తారు?
ఈరోజు ప్రజలే చూశారు చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు అని. ఆ అవినీతిపరుడు ఏందో జనాలకు తెలిసింది. ఈరోజు చంద్రబాబు అంటే స్టేట్ స్టేట్ మన భారతదేశం ఇతర దేశాల్లో కూడా తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు వాల్యూ. ఇప్పుడు తెలిసింది చంద్రబాబు నాయుడు విలువ ఏందో అందరి జనాలకు అందరికీ. ఇప్పుడు ఆ రోజు అవినీతి చేసింది వాళ్ళు. ఈరోజు తెలుగుదేశంలోనే ఒక అందరూ ఎదురు చూస్తున్నారు, తెలుగుదేశం రావాలా, పేదలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఛార్జీలు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు, అనవసరంగా బీసీలు అందరూ ఎక్కడ చూసినా అణగదొక్కుతూ ఉన్నారు. ఈ బీసీలు అంటేనే వాళ్ళు కొట్టండి చేయండి అంటున్నారు. చాలా వరకు చంపారు, ఒక యాదవ్ని కూడా చంపారు బీసీలలో. అలాంటిది మేము కూడా ఈసారి తెలుగుదేశం వస్తే మా కథ ఏదో మా చంద్రబాబు నాయుడు మాకు కూడా కొంచెం అవకాశం ఇస్తే మేము కూడా ఆ విధంగా చేయాలని ఉన్నాం. కాకపోతే మేము మా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతితో మనం చేయాలని కానీ ఇలాంటి దుర్ దౌర్భాగ్యాలు చేయొద్దు, మనం ఒక నిజాయితీగా ఉండాలా, ఒక నీతి పరంగా ఉండాలని చెప్పి మా చంద్రబాబు చెప్పారు, మాకు నేర్పించారు. అందుకని మేము ఎప్పుడే కానీ పార్టీని వదిలి కానీ పోలేదు. ఈరోజు పార్టీలో మేము అందరం ఉన్నామంటే ఆ నిజాయితీ, ఆ క్రమశిక్షణ ఉంది కాబట్టి మేమందరం పార్టీలో ఇప్పటికి కూడా ఈ ముప్పై ఏళ్ళైనా మేము పార్టీలో ఉన్నాము. అందుకని మేము ఇంకా ఇంకా బీసీలను చేర్చేదానికి కూడా మేము మా ఎంతో మేము ప్రయత్నం చేస్తాం.